Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం జగనన్న కాలనీలను మున్సిపాలిటీలో చేర్చాలని, మున్సిపల్ కార్యాలయంలో కొందరు అవినీతికి పాల్పడుతున్న అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ పుట్టపర్తి జిల్లా కార్యాలయంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన వైఎస్సార్‌సీపీ కౌన్సిలర్ల బృందం.
మీకు నేనున్న ఇంట్లో నుంచి ఖాళీ చేసి కాలనీలో చేరుతా సార్. ఇప్పుడు తర్వాత ఈయన వచ్చి నేనున్న ఇంట్లో చేరుతాడు. నేను ఏదైనా అడ్రస్ అని ఈయన పెట్టుకున్నాడు. నాకు కావాల్సింది ఏదైనా ప్రభుత్వం నుంచి కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన కావచ్చు, ఒక పాస్పోర్ట్ కావచ్చు, ఏ అడ్రస్ లేదు.
జగనన్న గుంటూరు లేఅవుట్ ఒకటి, గుంటూరు ఒకటి, మోటుపట్ల ఒకటి, పోతల నాయకర్ లేఅవుట్ ఒకటి, దాంట్లో 6,000 ఇండ్లు.
అందులో ఇప్పుడు మేము పెట్టాం కదా సార్ సబ్జెక్ట్, అదేమన్నా మా సొంతానికా? ధర్మవరం మున్సిపాలిటీ అభివృద్ధి కదా, ప్రజలకు అనుకూలంగా ఉండాలనే కదా సార్ మేము ఇవన్నీ చేస్తున్నాము. 3 మంత్స్ ఇంకా 3 మంత్స్ నుంచి అడుగుతున్నాం మేము. ప్రతి దాంట్లో అవినీతి సార్. మేమైతే ఎవరి మీదైతే పెట్టాము ఇందులో ఆఫీసర్లు వాళ్ళందరూ సరెండర్ చేయండి సార్. సరే సార్, కానీ ఇట్లా అవినీతి చేసే వాళ్ళు ఉంటే బాత్రూమ్ సార్. ఉన్నాయి ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి సార్, ఆధారాలు ఉన్నాయి. సరే నేను తెస్తానండి ఆధారాలు.
ధర్మవరం నుంచి పుట్టపర్తికి విచ్చేసినటువంటి నాతోటి కౌన్సిలర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మేము కలెక్టర్ ఆఫీసుకి రావడం కారణం ఏమనగా, గత 3 నెలల ఇంకా మున్సిపాలిటీలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి. ఒక గుంతల విషయం కానీ ఇలా రోడ్డు ఏదన్నా కానీ అరాచకాలు చాలా వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మేము గత 3 నెలల నుంచి పోతునాగేపల్లి, రేగాటిపల్లి, కుందూరు ఇట్లా కొన్ని కాలనీలు ధర్మవరానికి ఇచ్చినవే ఆ పీపుల్స్ కూడాను అవి ధర్మవరం మున్సిపాలిటీలోకి చేర్చమని కోరుతున్నాము. అయినా కూడా కమిషనర్ ఏమంటున్నాడంటే మేము దీన్ని ఆమోదించమని అంటున్నాడు. మేము అభివృద్ధి కోసమే కోరుతున్నాము, కానీ ఒక నిర్లక్ష్యం వల్ల ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో కూడా అర్థం తెలియకుండా మాట్లాడుతున్నారు. కాబట్టి మేము ఒక విషయం కారణంగానే కలెక్టర్ ఆఫీసుకు రావడం జరిగింది, ఆయనకు అర్జీ ఇవ్వడం జరిగింది.
మా అందరము ఉన్నా కూడా మేము కౌన్సిల్ మీటింగ్ పోయినప్పుడు అక్కడ జరగాల్సిన చర్చలు కానీ, ప్రజల సమస్యలు కానీ ఏవైనా మా వాళ్ళ దృష్టికి తీసుకోవడానికి ఫస్ట్ కమిషనర్ రాడు. ఏదైనా మీరు ఏదైనా ఎజెండాలో పెడితే కమిషనర్ రాడు. తర్వాత ఇంకోటి టీపీఓ కానీ వాళ్ళందరూ అధికారులందరూ వస్తే మేము ఏదైనా కానీ వాళ్ళ సమస్యలకు ప్రజలు ఉంటే సమస్యలు తీసుకోపోవచ్చు. ఒకటి, గత 2 నెలల కింద 3 నెలల కింద కుక్కలకి ఆపరేషన్ విషయంలో 18 లక్షలు మేము ఎజెండాలు ఆమోదించినాం. ఇప్పటికి 3 నెలలు అవుతుంది. దానికి సమాధానం ఎక్కడ, ఎన్ని కుక్కలకు ఆపరేషన్ చేశారు, ఎక్కడ చెట్టు కట్టించారు, దానికి నిధులు ఎంత ఖర్చు పెట్టినారు, అవన్నీ కూడా మాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఇవన్నీ కూడా మేము వాళ్ళకి సమస్యలన్నీ లేవనెత్తా ఉంటే ఒక్కరు కూడా కనీసం వచ్చి చైర్మన్ గారు, కమిషనర్ గారు కానీ వచ్చి దానికి సమాధానం చెప్పేదానికి కూడా లేదు. మేము ఇప్పుడు పెట్టిన నిధులు, ఖర్చు పెట్టిన నిధులు ఇక్కడ ఇంత ఖర్చు పెట్టినాము, ఇక్కడ ఇంత ఖర్చు పెట్టినాము, ఇన్ని వేల కుక్కలు మేము ఆపరేషన్ చేయించినాము అనే విషయం కానీ మాకు ఎక్కడే కానీ క్లారిటీ లేదు. అదే కాదు, మున్సిపాలిటీలో డీజిల్ విషయంలో కానీ, ఇంకా టీపీఓలు కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ ధర్మవరంలో మున్సిపాలిటీని ఒక అధికారులు మొత్తం దోసుకుంటూ ఉన్నారు. దానికి ఏమాత్రం మాకు సహకరించలేదు వాళ్ళు. అదేవిధంగా ధర్మవరంలో జగనన్న కాలనీలు దగ్గర దగ్గర 3 లేఅవుట్లు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక వార్డు, ఒక కాలనీలో వచ్చేసి 3000 ఇండ్లు, 4000 ఇండ్లు తయారైనాయి. మొత్తం టోటల్ 12,000 ఇండ్లు అయితే అందులో నివసించే వాళ్ళు ఇప్పుడు దగ్గర దగ్గర 2-3 వేల మంది పైన ఉన్నారు ఒక్కో దాంట్లో. వాళ్ళకి అడ్రస్ ప్రూఫ్ కానీ, వాళ్ళకి ఏదైనా సమస్య పిల్లలకు స్కూల్ విషయంలో కానీ, వాళ్ళకి రేషన్ కార్డులు కానీ ఏదైనా సరే వాళ్ళను మనం ఇల్లు కట్టించిన తర్వాత అక్కడ ఉన్నప్పుడు అంతా టౌన్లో ఉన్న వాళ్ళే. వాళ్ళు టౌన్లో అన్ని అర్హతలు పొందిన వాళ్ళు టౌన్లో నుండి కాలనీలు ఏమైనారు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి మొత్తం అన్ని సదుపాయాలు కావాలా, దాన్ని మేము ఎజెండాలో పెట్టినాము. ఆ ఎజెండాని మేము పెట్టిన తర్వాత దాన్ని తిరస్కరించి దాన్ని ఆమోదించడానికి మేము అంతా రెడీగా ఉంటే కూడా వాళ్ళు అక్కడికి వస్తే ఎజెండాను మేము దాని గురించి చర్చించాల్సి వస్తుందని చెప్పి మొత్తం ఆఫీస్కి గౌరవ చేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.